తయారు చేసి ఊరూరు ఊరూరు తిరిగి వాళ్ళు ఇక్కడికి రారు. మరి ఆయనే అక్కడికి వెళ్ళి ఏ ఊరు వచ్చినా కానీ కాలికి బలపం కట్టుకొని తిరిగాడు. అందరి చుట్టూ తిరిగి చక్కగా మరి ఆయన ఇంతమంది శిష్యులు తయారు చేసుకొని ఆయన జ్ఞానాన్ని ప్రబోధం చేసి మరి ఇవాళ మహాత్ముడయ్యి కూర్చున్నాడు. ఆ మహాత్ముడికి మరి ఇవాళ అక్కడ కూర్చున్నాడు కాబట్టి ఈ రోజు ఇంత కార్యక్రమం జరుగుతుంది. ఎన్నో కోట్లు సంపాదిస్తాము, కానీ సంపాదించింది ఉంటుందా? ఏమీ ఉండదు. ఏమన్నా ఎత్తుకెళ్ళామా? పుట్టినాడు ఏం తేలేదు, వెళ్ళేనాడు ఏం తీసుకెళ్ళము. కానీ మధ్యలో వచ్చింది మధ్యలోనే. కానీ ఏం సంపాదించాలి అంటే ఇదిగో నాగేంద్ర స్వామి వారు సంపాదించింది సంపాదించాలి. ఈ జ్ఞానధనం సంపాదించాడు కాబట్టి మరి కోట్లు సంపాదించినా కానీ వాళ్ళకి ఏమైనా జరుగుద్దా? ఇది ఆరో ఆరాధన. ఇప్పుడు స్వామివారు పరంపదం చెంది 5 మండల ఆరాధనతో 6 ఆరాధనలు జరుగుతున్నాయి. మరి ఎట్లా జరుగుతున్నాయి? మరి ఆయన చేశాడు కాబట్టి జరుగుతున్నాయి. చేసింది కాదు, చేయింది రాదన్నారు. మరి చేయబట్టి కదా ఇలా జరుగుతుంది. మరి అలాంటి మహాత్ములు ఎక్కడో ఒకళ్ళు పుడతారు. మహాత్ములు పుట్టి మరి ఇలాంటి కార్యక్రమాలు చేయటానికి కూడా మరి వాళ్ళు చేస్తుంటేనే మనం చేయబుద్ధి అయింది. లేకపోతే చేసింది కాదు చేయింది రాదన్నందుకు ఇది నిదర్శనం అన్నమాట. మరి ఆ మహానుభావుడికి ఏమన్నా 4 ఎకరాలు ఉందా? ఏమీ లేదు, ఒక్క ఎకరం కూడా లేదు చిత్తు కట్టడానికి కూడా. మరి అలాంటి మహాత్ముడికి ఇలా జరుగుతుందంటే చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత. మరి కాబట్టి మరి ఎవరైనా సరే ఆ గురువు చెప్పింది ఇని సాధన చేసిన వారిదే జన్మ. ఇలాంటి జన్మ రావటం కాదు, వచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నమాట. మరి బ్రహ్మంగారు ఏం చెప్పాడు? దృష్టి మధ్య మందు దేవుడెప్పుడు ఉండు, కష్టమేమి లేక కానవచ్చు, దృష్టగూర్చి గురుడు తోవలు చూపించు, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. అంటే ఆ భూమధ్యంలో ఎవరైతే చక్కగా ఆ దృష్టిని నిలిపి సాధన చేస్తారో, సాధన చేశారు కాబట్టి ఆ మహాత్ముడు మరి ఆ బ్రహ్మం గారు కానీ నాగేంద్ర స్వామి గారు కానీ మరి ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి ఆ దృష్టి మధ్య ఎవరైతే చక్కగా సాధన చేస్తారో వాళ్ళకి ఈ మనసు పరిపరి విధాలు పోతూ ఉంటుంది. మనం ఆ దృష్టి మధ్యలో పెట్టినప్పుడు ఆ పోయేదాన్ని అరికట్టాలి. మనసు కోతి మగరమునకు బంధించి పెనుగులాడి పెనుగులాడి తుదకు వినును మాట, మాట విన్న మోక్ష మార్గంబు లభించు, కాళికాంబ హంస కాళికాంబ అన్నారు బ్రహ్మం గారు. మరి ఈ మనసు కోతి, ఈ కోతి గంతులేస్తా ఉంటది. దానికి బ్రేక్ ఏంటి ఏంటంటే గురుమంత్రం. ఆ గురుమంత్రాన్ని దృష్టి మధ్యలో ఎప్పుడైతే ఆ సాధించి కూర్చొని చేస్తామో ఆ చేసుకున్నప్పుడే ఆ మనసు నిలుస్తుంది అనమాట. అందుకని చేసింది పోదు, చేయింది రాదన్నది మనకు నిరూపణ ఇక్కడే కనపడుతుంది అనమాట. మరి ఇంకా ఎందరో మహాత్ములు ఉన్నారు. మరి సాధన చేసి మరి ధర్మాన సుబ్బయ్య నాయన కానీ, మరి సత్తంపల్లి తిరోజి నాయన కానీ, మరి అలా చేసి మొన్న మొన్న మనకు తెలిసిన వాళ్ళు మరి అలా గుడి కట్టి పూజిస్తున్నామంటే మరి చేయబట్టేనమాట. ఆ మహాత్ములు చేసిన దారిలో మనం కూడా చేసుకుంటూ నడుస్తూ మరి మన జన్మలు కూడా ధన్యం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి మహా మహా ఆరాధన మహోత్సవాలు మరి ఇంకా ఎన్నో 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 జరగాలని మరి కోరుకుంటూ ఎందరో ఉన్నారు మహాత్ములు. మరి మనమే టైం తీసుకుంటే కుదరదు, ఎందుకంటే మనం తక్కువ తీసుకొని వచ్చిన వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి. కాబట్టి మరి ఇంకా ఇంతటితో విరమిస్తున్నా. హరి ఓం తత్సత్.